ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉండే విత్తనాలు నెంబర్ వన్ టూ త్రీలు మూడు ఉన్నాయి. ఈ మూడు విత్తనాలు నేను చెప్తాను. మీరు ఈ మూడిట్లో ఏది ఎన్ని గ్రాములు తీసుకుంటే one point six gram omega fat వెళ్ళిపోతుందో చెప్తాను. బ్రెయిన్స్కి, నర్వ్స్కి, హార్ట్కి బాగా ఒమేగాని అందించే నెంబర్ వన్ ఆహారము Chia సీడ్. వంద గ్రాముల Chia సీడ్స్లో పద్దెనిమిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుందండి. అంటే ఎయిటీన్ పర్సెంట్. అంటే ఎంత ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుందో చూడండి Chia సీడ్స్లో. విత్తనాలు ఇదే నెంబర్ వన్. మన బాడీకి omega three one point six grams కావాలి. Number two omega three fat ఉన్నది Flax seeds. వంద గ్రాముల అవిసె గింజల్లో దగ్గర దగ్గర పదమూడు గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుంది. అది పద్దెనిమిది గ్రాములు నెంబర్ వన్, నెంబర్ టూలో పదమూడు గ్రాములు ఉంటుంది. ఈ Flax సీడ్స్ని కూడా మీరు ఎవరన్నా వాడదలిస్తే పదిహేను గ్రాములు Flax సీడ్. ఇంకొక సోర్స్ ఏమైనా చెప్పండి అంటే ఇంకా ఈజీ సోర్స్ Walnuts. వంద గ్రాముల దగ్గర దగ్గర పదకొండు గ్రాములు ఒమేగా ఫ్యాట్ వాల్నట్స్లో ఉంటుందన్నమాట. మన అలాంటి ఒమేగా ఫ్యాట్ Walnuts రూపంలో వెళ్ళాలంటే మీకు ఐదు Walnuts తీసుకోండి. బ్రెయిన్లా ఉంటాయి కదా, ఐదు అంటే దగ్గర దగ్గర ఇరవై గ్రాములు అవుతుంది ఐదు Walnuts అంటే. నానబెట్టి తింటే మొత్తం అబ్జార్బ్ అయ్యి బెనిఫిట్స్ బాగా వస్తాయి. అందుకని ఇట్లాంటి వాటిని నానబెట్టి తినండి. ఈ మూడు రకాల విత్తనాలు మీకు ఏది ఇష్టం అది బ్రెయిన్, నర్వస్ అండ్ గుండె ఆరోగ్యానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.